Vemulawada పట్టణంలోని మైనార్టీ గురుకుల పాఠశాలలో హిందూ విద్యార్థిపై మరో ముస్లిం విద్యార్థి దాడి చేయడాన్ని బీజేవైఎం నేతలు తీవ్రంగా ఖండించారు. బంగ్లాదేశ్ ప్రాంతానికి చెందిన కొందరు విద్యార్థులు vemulawada మైనారిటీ గురుకుల పాఠశాలలో ప్రవేశం పొందారని ఆరోపిస్తూ దాడి జరిగిన తీరు తెలుసుకునేందుకు గురుకులం కళాశాల వద్దకు వెళ్లగా పోలీసులు బీజేపీ నాయకులను అడ్డుకున్నారు. ఈ సందర్భంగా పోలీసులతో వారు మాట్లాడుతూ తాము కేవలం జరిగిన దాడిని తెలుసుకోవడానికి వచ్చామని, తమను అనుమతించాలని కోరడంతో వారిని కళాశాలలోని ప్రిన్సిపల్ వద్దకు అనుమతించారు. మైనారిటీ గురుకుల కళాశాలలో టీ తాగే సమయంలో విద్యార్థుల మధ్య గొడవ జరిగిందని, దానిని అధ్యాపకులు అడ్డుకున్నారని ప్రిన్సిపల్ వారికి తెలిపారు. అనంతరం బీజేవైఎం జిల్లా అధ్యక్షులు రాగుల రాజిరెడ్డి మీడియాతో మాట్లాడుతూ బంగ్లాదేశ్ ప్రాంతానికి చెందిన కొందరు విద్యార్థులు vemulawada మైనారిటీ గురుకుల పాఠశాలలో ప్రవేశం పొందారని ఆరోపించారు. అయితే చదువుకోవడానికి తమకు అభ్యంతరం లేదు, కానీ హిందూ విద్యార్థులపై వారు దాడులకు పాల్పడుతున్న కనీసం ప్రిన్సిపల్ పట్టించుకోకపోగా రాష్ట్ర ప్రభుత్వం కూడా నిర్లక్ష్యం చేస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. రాడ్డుతో స్వయంగా దాడికి వచ్చినట్లుగా ప్రిన్సిపల్ చెబుతూ ఉండటం దురదృష్టకరమని అన్నారు. ఖచ్చితంగా దాడికి పాల్పడిన ఇతర ప్రాంతాలకు చెందిన విద్యార్థులను తక్షణమే కళాశాల నుంచి తొలగించాలని, సదరు విద్యార్థులు సమర్పించినటువంటి ధ్రువపత్రాలను పరిశీలించి చట్టపరంగా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. కళాశాల అధ్యాపకులు ఈ విషయంలో నిర్లక్ష్యం వహిస్తే తప్పనిసరిగా మూల్యం చెల్లించాల్సి వస్తుందని హెచ్చరించారు. అనంతరం జరిగిన సంఘటనపై vemulawada పట్టణ పోలీసులకు కూడా వారు ఫిర్యాదు చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు రాపల్లి శ్రీధర్, రేగుల సంతోష్ బాబు, పరమేశు తదితరులు పాల్గొన్నారు.
ఏం జరగలేదు, దాడి జరగలేదు.
తల్లిదండ్రులు అయితే అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు కదా సార్.
అదే కానీ
దాడి జరిగినప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు అయితే అబద్ధం చెప్పాల్సిన అవసరం వాళ్ళకైతే లేదు కదా సార్. వాళ్ళ ఒంటిపైన గాయాలు ఉంది.
దాడి జరగలేదు సార్.
ఏదైతే దీపావళి రోజున జరిగినటువంటి మైనార్టీ vemulawada పట్టణ పరిధిలోని మైనార్టీ స్కూల్లో జరిగినటువంటి ఒక విద్యార్థిపై, ఏదైతే మైనార్టీ స్కూల్లో ఒక హిందూ విద్యార్థి పైన జరిగినటువంటి దాడిని మేము తీవ్రంగా ఖండిస్తూ, ఏదైతే దాడి జరిపినటువంటి విద్యార్థులు ఉన్నారో వారిపైన వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈరోజు rajannasiricilla బీజేవైఎం ఆధ్వర్యంలో ఆ యొక్క స్కూల్లో తనిఖీలు నిర్వహించడం కోసమని వచ్చి రావడం జరిగింది. అక్కడికి వెళ్ళిన వెంటనే మాకు ఒక విషయం మాత్రం క్లియర్గా అర్థమైంది. అక్కడ హిందూ వ్యక్తిపై జరిగినటువంటి, హిందూ విద్యార్థిపై జరిగినటువంటి దాడి అది నిజమేనని అది అర్థమైంది. అంతేకాకుండా అక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపల్ గారి యొక్క అసమర్థత కూడా కాస్త కనిపిస్తూ ఉన్నది. ఎందుకంటే దీపావళి రోజు నాడు జరిగినటువంటి దాడిపై ఇప్పటి వరకు కూడా ఆ యొక్క విద్యార్థులపై రాళ్లతో దాడి జరిగిందనే విషయం అర్థమవుతుంది. ఆ దాడి జరిగినప్పటికీ కూడా ఇప్పటి వరకు ఆ విద్యార్థులపై వారికి ఉన్నటువంటి ప్రెజర్ వలనో ఎందువలనో కానీ ఇప్పటి వరకు చర్య తీసుకోలేదు. అదృష్టం కొద్దీ అక్కడ ఉన్నటువంటి వ్యక్తికి గాయాలు కొంతవరకే అయినాయి. కానీ ఒకవేళ ప్రాణం పోయి ఉంటే దానికి బాధ్యులు ఎవరు? ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వమా, లేకుంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపల్ గారా? ఎవరు దీనికి బాధ్యులు అవుతారని చెప్పేసి మేము గట్టిగా అడుగుతా ఉన్నాం. ఏదైతే దాడి చేసినటువంటి వ్యక్తి ఇక్కడి రాష్ట్రానికి సంబంధించిన వాడు కాదు, అసలు ఇక్కడ దేశానికి సంబంధించిన వాడు కాదు, ఎక్కడో బంగ్లాదేశ్ నుంచి వచ్చి ఇక్కడ చదువుతున్నాడని చెప్పేసి కూడా అర్థమవుతా ఉన్నది. వారు వారికి సంబంధించిన వివరాలు మాకు ఇవ్వకుండా ఇక్కడ ఉన్నటువంటి పోలీసు వారికి ఇస్తానని వారు చెప్తా ఉన్నారు. ఏదైతే పోలీసు వారిని మేము ఒక్కసారి కోరుకుంటా ఉన్నాం, ఏదైతే అక్కడ ఈ స్కూల్లో చదువుతున్నటువంటి విద్యార్థులు బంగ్లాదేశ్ నుంచి వచ్చిన వారిని కూడా ఇక్కడ చదువుకోవడానికి అవకాశం కల్పించారని చెప్పి తెలుస్తూ ఉన్నది. దీని మీద వెంటనే పోలీస్ వారు విచారణ జరిపి ఇప్పుడు దాడి చేసినటువంటి వ్యక్తి పైన మరియు అక్కడ ఉన్నటువంటి విద్యార్థులలో వేరే దేశానికి చెందినటువంటి వారు ఎవరైతే చదువుతున్నారో వారిని కూడా ఒక్కసారి ఎంక్వైరీ చేసి వారిపైన తగు చర్యలు తీసుకోవాలని, అదేవిధంగా ఈ దాడి ఎవరైతే జరిపారో వారిపైన ఈ స్కూల్లో నుంచి పంపిస్తున్నామని, మళ్ళీ కాస్త ఈ గొడవ సద్దుమణిగిన తర్వాత మళ్ళీ తిరిగి తీసుకొచ్చి జాయిన్ చేసుకుంటామనే ఉద్దేశంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపల్ గారి వ్యవహార తీరు కనిపిస్తూ ఉన్నది. ఆ విధంగా జరిగితే కనుక మేము ఉపేక్షించేది లేదని, పెద్ద ఎత్తున ఆందోళనకు దిగుతామని, దానికి పూర్తి బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వానిదే. ఇలాంటి చర్యలు ప్రతిసారి జరిగినప్పుడల్లా సర్దుకుపోవడం అని చెప్పడం, లేదంటే వీటిని సద్దుమణిగేలా ఏదో ఒక వ్యవహారం చేయడం చేస్తూ ఉన్నారు. కానీ ఈ విధంగా మళ్ళీ జరిగితే కనుక ఊరుకునే ప్రసక్తే లేదు. ఈ విషయం పైన చర్యలు కనుక తీసుకోకపోతే దీన్ని కూడా మేము పెద్ద ఎత్తున బీజేవైఎం rajannasiricilla ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున రాస్తారోకాలు, ధర్నాలు చేసి ఇష్యూని పెద్దగా చేస్తామని చెప్పేసి మేము చెప్తా ఉన్నాం.